వేడి వేడి అన్నం, ఆలుగడ్డ కూర మనం ఫ్రై చేసుకొని వేసుకున్నది, పప్పు ఇలా ఉట్టిదే తినేయొచ్చు. అండి, ఈరోజు ఆలుగడ్డ ఫ్రై చేస్తున్నాను ఉడకబెట్టి. ఎలానో ఇప్పుడు చూద్దాం. ఇలా కట్ చేయాలి ఫ్రెండ్స్. కొంచెం పెద్ద సైజు ఉన్నాయి కదా, అందుకని కట్ చేస్తాను. ఇలా నాలుగు ఆలుగడ్డలు ఇలా కట్ చేసుకున్నాను. ఇప్పుడు కుక్కర్లో వేస్తాను. కొంచెం ఉప్పు, ఉడికేటప్పుడు వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఆలుగడ్డలు సప్పగా లేకుండా కమ్మగా ఉంటాయి. ఇప్పుడు కుక్కర్ గ్యాస్ మీద పెట్టుకున్నాం. లో ఫ్లేమ్లో టూ విజిల్ వచ్చిన దాకా ఉడికి, అవి విజిల్ వచ్చేలోపు మనం కూరలోకి కారం రెడీ చేసుకుందాం. నేను పద్దెనిమిది పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. కొంచెం చిన్న సైజు ఉన్నాయి, అందుకని పచ్చిమిరపకాయలు పద్దెనిమిది తీసుకున్నా. కారంగానే ఉన్నాయి పచ్చిమిర్చి బాగానే. ఒక స్పూన్ జీలకర్ర, ఒక పది చున్నులపాయ రెబ్బలు వేసుకొని మిక్సీ పట్టుకున్నాను. పది చున్నులపాయ రెబ్బలు పొట్టు తీసుకొని వేసుకుంటున్నాను. ఒక పావు టీ స్పూను ఉప్పు కూడా వేస్తున్నా. వేసి మిక్సీ పట్టుకొని వస్తాను. ఇలా మెత్తగా మిక్సీ చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు, జీలకర్ర, ఉప్పు, చున్నులపాయలు వేసి మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. రెండు విజిల్స్ వచ్చినాయి, ఆపేస్తున్నా గ్యాస్. ఒక ఆనియన్ సరిపోద్ది, కట్ చేసుకుంటున్నాను. చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక పచ్చిమిర్చి, ఒక ఆనియన్ చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం. పచ్చిమిరపకాయ కూడా, కొంచెం కొత్తిమీర కూడా తీసుకుంటున్నాను. కొంచెం కరివేపాకు, రెండు ఎండుమిర్చి, ఇవన్నీ మనం పోపులో వేసుకుంటాం. విజిల్ అయిపోయింది. ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాం. ఇలా ఒకటి బయటికి తీసి ఉడికినాయా అని ఇలా గుచ్చి చూసుకోవాలి. కరెక్ట్గా ఉడికినాయి. వాటిని మనం ఇలా పొట్టు తీసుకుందాం. పొట్టు తీసుకొని పక్కన పెట్టు. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా ఉడికినాయి. ఇట్లా అంటే వచ్చేస్తున్నాయి అన్నీ. ఇలా పొట్టు తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనకు కావాల్సిన విధంగా కట్ చేసుకుందాం. చిన్నగా కట్ చేయొద్దు, ఇది నాలుగు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కావాల్సిన విధంగా ఇలా కట్ చేసి పెట్టుకున్నాం. నాలుగు స్పూన్లు ఆయిల్ పోస్తున్నాను. కొంచెం ఎక్కువే పట్టిద్ది నూనె. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు వేసుకొని కొంచెం సేపు ఫ్రై. అవి కొంచెం ఫ్రై అయినాక ఒక స్పూను పోపు గింజలు ఫ్రై అయినాయి. కరివేపాకు వేసుకుందాం. కొంచెం కొత్తిమీర, కొంచెం పసుపు, పావు టీ స్పూన్. ఇవి కూడా కలిసినాక మనం ఉడకబెట్టి ఉప్పేసి కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆలుగడ్డలు, అవి వేసుకుందాం. ఎక్కువ కలపొద్దు, లైట్గా మనం ఆల్రెడీ ఉడకబెట్టాం కాబట్టి కొంచెం ఇలా జాగ్రత్తగా కలుపుకోవాలి. కలిసేలాగా కలుపుకున్నాం కదా. మనం ఇందాక పచ్చిమిరపకాయలు అవి ఫ్రై మిక్సీ పట్టే దాంట్లో ఉప్పు వేసుకున్నాం. ఇది ఉడికేటప్పుడు ఉప్పు వేసుకున్నాం. ఇప్పుడు చూసుకొని కొంచెం ఫ్రై చల్లుతున్నాం. లాస్ట్కి అయిపోయినాక సరిపోకపోతే ఇంకొంచెం వేస్తాను. ఉప్పు ముందే ఎక్కువ వేసుకోవద్దు. ఇందాక మనం మిక్సీ బట్టి పెట్టుకున్నాం కదా, అది వేసుకుంటా. వేసాం కదా, మంచిగా కలుపుకున్నాం. ఒక పక్క నుంచి ఇట్లా తీసి కలుపుకోవాలి, మధ్యలో ఎట్లా అంటే అట్లా కలపకూడదు. పచ్చిమిరపకాయలు, జీలకర్ర, ఉప్పు, చిన్నులపాయలు మిక్సీ బట్టి మనం ఇప్పుడు వేసాం కదా, అది పచ్చివాసన పోయేలాగా ఫ్రై చేసుకుందాం. పచ్చివాసన పోయింది, బాగా ఫ్రై అయింది. ఇప్పుడు ఫైనల్గా కొంచెం కొత్తిమీర చల్లుకొని గ్యాస్ బంద్ చేసుకుందాం. ఇలా పప్పుచారులో కానీ రసంలో కానీ ఒక్కసారి ఈ కర్రీ చేసుకొని టేస్ట్ చూసి కామెంట్ చేసి పెట్టండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.